కంట్రీ డిలైట్ బాగుందమ్మా.
Country Delight buffalo milk ని మా ఫ్యామిలీ వాళ్ళకి ఎప్పటి నుండో వాడుతున్నాను. ఈ పాల ఫస్ట్ యూజ్ నుండి నాకు దీనిపైన చాలా నమ్మకం వచ్చింది. Choose Country Delight and live better.
భారత్లో పుతిన్ పర్యటన ముగిసింది. సో ఇప్పుడు PutinLegacy గురించి ముందుగా మాట్లాడుకుందాం సార్. ప్రపంచ రాజకీయాలను పుతిన్ ఎలా ప్రభావితం చేస్తూ ఉన్నారు సార్? ఎందుకంటే రష్యా అధ్యక్షుడిగా 25 ఏళ్లుగా అప్రతిహతంగా కొనసాగుతూ ఉన్నారు. సో ప్రపంచ రాజకీయాలను పుతిన్ ఎలా ప్రభావితం చేశారు, ఎలా ప్రభావితం చేస్తూ ఉన్నారు?
అంటే ముందుగా మనకు పుతిన్ రష్యన్ ప్రెసిడెంట్గా, ప్రైమ్ మినిస్టర్గా డిఫరెంట్ రోల్స్లో ఉన్న is the number one. అంటే తనకు అనుకూలంగా రాజ్యాంగ విధానాలు మార్చుకుంటూ ప్రెసిడెంట్గా, ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాడు. సో 1999లో నుంచి మొదలుకొని ఇప్పటి వరకు సో అప్రతిహతంగా రష్యాకు అధినేతగా కొనసాగుతున్నాడు. అనేక రకాల వదంతులు ఆయన పైన తిరుగుబాటు జరుగుతుందని, ఆయన ఆరోగ్యం చెడిపోయిందని, ఆయన రేపో మాపో చనిపోతాడని, ఆయన క్యాన్సర్ ఉందని, ఆయన ఏదో చికిత్సలు తీసుకుంటే ఇన్ని రకాల వదంతులు వచ్చినా పశ్చిమ వెస్ట్రన్ మీడియాలో Putin remain strong.
Yes.
Putin వచ్చినటువంటి సందర్భం కూడా ఏంటంటే సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమయ్యాక, సోషలిస్ట్ రష్యా పతనమయ్యాక ఒక క్రైసిస్ పీరియడ్లో మీకు పుతిన్ రష్యా ప్రెసిడెంట్ అయ్యాడు. అంటే future of Russia is completely bleak అని. అంటే ఏంటి రష్యా పరిస్థితి అని. ఒకప్పుడు ప్రపంచాన్ని అమెరికాతో పోటీ పడి సగం ప్రపంచాన్ని శాసించిన సోవియట్ యూనియన్ పతనం తర్వాత what is the future of Russia, అసలు రష్యన్ ట్రాన్సిషన్ ఏంటి అనేది కంప్లీట్ గందరగోళం, రష్యన్ ఎకానమీ గందరగోళం, రష్యన్ పాలిటిక్స్ గందరగోళం. ఆ టైంలో పుతిన్ రష్యన్ ప్రెసిడెంట్ అయ్యాడు. దానికి ఉదాహరణ ఏంటంటే 1990లో రష్యన్ ఎకానమీ గ్రోత్ రేట్ తీసుకుంటే -3% 1990లో. 1995లో -4.1% మైనస్, 1998లో -5.3%. అంటే 1990లో గర్బచోవ్ నాయకత్వంలో సోవియట్ లిక్విడేషన్ అయ్యాక ఆ గందరగోళం, మాఫియా రాజ్యం, ఇప్పటికీ కూడా ఆ విమర్శలు ఉన్నాయి మాఫియా ఎకానమీ అని. But still complete chaos Russian economy, Russian politics గందరగోళంగా ఉన్న సమయం అది. రష్యన్ భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారిన సమయం. అందుకే నేను ఈ డేటా మీకు చెప్పేది. 1990లో -3%, 1995లో -4.1%, 1998లో -5.3%, 99లో ప్రెసిడెంట్ అయ్యాడు పుటిన్. 2000లో 10% ఎకనామిక్ గ్రోత్ రేట్, మీకు 10% ఏకంగా మీకు. అలాగే మీకు 6.4% మీకు 2005లో, 2010లో 4.5%. అంటే 2000 నుంచి 2010 ఫస్ట్ 10 ఇయర్స్లో రష్యాలో 10%, 6.4%, 4.5%. అంటే రష్యన్ ఎకానమీని టర్న్ అరౌండ్ చేశాడు. అది ప్రధానమైన డైమెన్షన్ రష్యాలో పుతిన్ సాధించింది. ఎందుకంటే ప్రపంచ రాజకీయాల్ని పుతిన్ ఎలా ప్రభావితం చేశాడని మీ ప్రశ్నకు ఆన్సర్ రావాలంటే మొదలు రష్యాలో ఏం చేశాడనేది కీలకం. ఇప్పుడు రష్యాని అస్తవ్యస్తమై ఉంటే పుతిన్ రష్యాకు నాయకుడిగా ప్రపంచాన్ని శాసించలేడు. ఏ కంట్రీ ప్రపంచ రాజకీయాలపై ప్రభావం అనేది తన దేశంలో తాను చేసిన పని మీద ఆధారపడి ఉంటుంది కదా. మీకు అలా ఎకానమీని టర్న్ అరౌండ్ చేయడానికి రష్యన్ ఎనర్జీ రిసోర్సెస్ను సమర్థవంతంగా పుతిన్ వాడుకున్నాడు. సో ఆ రకంగా రష్యన్ ఎకానమీ టర్న్ అరౌండ్ కావడమే కాకుండా రష్యన్ ప్రైడ్ అంటే is a very big fan of Tsarist Russia. అంటే సోవియట్ యూనియనే కాదు, అంతకుముందు జార్ చక్రవర్తుల మీకు ఆ ప్రైడ్ అంటే రష్యన్ ప్రైడ్ అంటారే, అంటే రష్యన్ ప్రైడ్కు ఒక సింబల్గా పుతిన్ ఉండేటువంటి ఎక్స్ట్రీమ్ నేషనలిజం అన్నట్టు. సో దానివల్ల ఏమైంది అంటే రష్యాను తిరిగి రివైవ్ చేయాలి అంటే ఒకనాటి సోవియట్ యూనియన్ కాలము, అంతకుముందు జారిస్ట్ రష్యా కాలం. అందుకే ఇటీవల ఇండియా టుడేకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఒక జారిస్ట్ స్టాచ్యూ సింబల్ వెనకాల ఉంటుంది. అంటే what does it indicate? It indicates the lost pride of Russia. ఇది తన ప్రజల్ని వెనకాల నడిపించుకోవటానికి స్ట్రాంగ్ లీడర్స్ అందరూ వాడే విధానం. ఇప్పుడు మీకు make America great again అని ట్రంప్ అంటుంటాడు. సో ఆ ప్రైడ్, ఇప్పుడు నేషనల్ ప్రైడ్ను రౌజ్ చేస్తుంటాడు. ఇక్కడ మన దగ్గర నరేంద్ర మోడీ, సో ఆ నేషనల్ ప్రైడ్ను రౌజ్ చేస్తుంటాడు. సో అందువల్ల అక్కడ పుతిన్ కూడా తన నేషనల్ ప్రైడ్ను రౌజ్ చేసి ఒక సమాజాన్ని తన వెనకాల నడిపించగలిగాడు. పొలిటికల్ అపోజిషన్ను వీకెన్ చేశాడు. ఏకఛత్రాధిపత్యంగా రష్యాను ఏలాడు. ఎప్పుడైతే రష్యాలో అన్క్వశ్చనబుల్ లీడర్గా పుతిన్ ఎమర్జ్ అయ్యాడో ఇక బయటికి యాక్ట్ కావడం మొదలుపెట్టాడు. సెకండ్ డైమెన్షన్ పుతిన్ డైమెన్షన్ అంటే ఫస్ట్ దోమో తన పవర్ను రష్యాలో కన్సాలిడేట్ చేసుకోవటానికి, ఎకనామిక్ అండ్ పొలిటికల్ కావోస్ నుంచి రష్యాను తన ఆధిపత్యంలో స్ట్రాంగ్గా నిలబెట్టడానికి చేసిన మొదటి పని. రెండో పని ఏంటి అంటే రష్యన్ ఎక్స్పాన్షన్ మొదలుపెట్టాడు. మీకు 2092 అంటే 90s తర్వాత సోవియట్ యూనియన్ పతనం తర్వాత ఇక రష్యా ఏమీ చేయలేదు అనే పరిస్థితి. ఎందుకంటే ఒకప్పుడు సోవియట్ యూనియన్ అంటే ఇప్పుడున్న Ukraine, Kazakhstan, Tajikistan, Kyrgyzstan, Uzbekistan, Georgia, మీకు ఇవన్నీ కూడా బైలో రష్యా, ఇవన్నీ కూడా రష్యాలో సోవియట్ యూనియన్లో భాగం. అజర్బైజాన్, ఆర్మేనియా, ఇప్పుడు ఇవన్నీ సెపరేట్ కంట్రీస్గా మారిపోయాయి. మీకు ఇవన్నీ కూడా పాత సోవియట్ యూనియన్లో భాగం.
సో అంతటి విస్తారమైన సోవియట్ యూనియన్ ఉన్న సోవియట్ యూనియన్ వెస్ట్ నుంచి ఈస్ట్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ తజకస్తాన్, కజకస్తాన్, కిర్గిజియా, తుర్క్మేనిస్తాన్, ఉజ్బెకిస్తాన్ ఇవన్నీ సెంట్రల్ ఏషియన్ రిపబ్లిక్స్. ఇవన్నీ ఇప్పుడు మనం తాష్కెంట్ అంటామే అది ఇదంతా. సో అటువైపు ఏమో వెస్ట్, అందుకే దీన్ని యురేషియా అంటారు. మాస్కో ఏమో వెస్ట్లో ఉంటుంది, కానీ సోవియట్ యూనియన్ అనేది అటు ఈస్ట్ అండ్ వెస్ట్ స్ప్రెడ్ అయి ఉంటుంది. సో అందువల్ల వెస్ట్ అట్లాంటి దేశం కాస్త రష్యాకే పరిమితం అయిపోయింది. ఆ టైంలో 2008లో జార్జియా పైన అటాక్ చేశారు రష్యా. రష్యాలో కన్సాలిడేట్ అయ్యాక పుతిన్ రష్యన్ ఎక్స్పాన్షనిజాన్ని మొదలుపెట్టాడు. అంటే తన రష్యన్ గ్లోరియస్ పాస్ట్ను రివైవ్ చేస్తానని. 2008లో జార్జియాను అటాక్ చేశాడు. 2014లో క్రిమియా పైన, యుక్రెయిన్కి చెందిన క్రిమియాను అక్యుపై కూడా చేసేశాడు. 2015లో సిరియన్ సివిల్ వార్లోకి ఎంటర్ అయ్యాడు. తన లాంగ్ టర్మ్ అలా అయినటువంటి బషర్ అల్ అసద్కు మద్దతుగా అటు అమెరికా నాయకత్వంలోని యాంటీ సిరియన్ రిబెల్స్, అటు ఐసిస్, ఇలా అనేక రకాల అటాక్స్ సిరియాలో బషర్ ప్రభుత్వం ఎదుర్కొంటుంటే బషర్ అల్ అసద్ ప్రభుత్వానికి మద్దతుగా సిరియన్ సివిల్ వార్లో ఎంటర్ అయ్యాడు. సో రష్యా ఎంటర్ అయ్యాకనే సిరియన్ సివిల్ వార్లో బషర్ గెలిచాడు. తర్వాత ఇటీవల ఉక్రెయిన్ వార్ తర్వాత బషర్ను కాపాడలేకపోయింది రష్యా. సో అందువల్ల రష్యన్ మిలిటరీ ఆపరేషన్స్ పెరిగాయి. అంటే రష్యానే ప్రశ్నార్థకం నుంచి పోయి రష్యా కూడా ఒక మిలిటరీ పవర్గా ఎమర్జ్ అయింది. Second dimension. Third dimension అంటే అమెరికన్ హెజమనీ, అమెరికన్ ఆధిపత్యానికి సవాలుగా మారాడు. సో వాస్తవంగా సోవియట్ యూనియన్ టైంలో కోల్డ్ వార్ పీరియడ్ అంటారు, ప్రచండ యుద్ధం అని. రెండు అగ్రరాజ్యాల మధ్య ప్రపంచం ఉండేది, ఒకవైపు అమెరికా, మరోవైపు సోవియట్ యూనియన్. ఇది సెకండ్ వరల్డ్ వార్ తర్వాత ఎమర్జ్ అయినటువంటి ఇంటర్నేషనల్ ఆర్డర్. సో ఆ తర్వాత మీకు సోవియట్ అంతర్ధానం తర్వాత ఇక అమెరికాకు ఎదురే లేదు, అమెరికాకు ఎదురు చెప్పేవారు లేరు. యూనిపోలారిటీ అంటారు, అంటే ఏకధ్రువ ప్రపంచంలోకి అడుగు పెట్టామనుకున్నాం. అప్పుడు చైనా ఎమర్జ్ కావడం మొదలుపెట్టింది ఆ పోస్ట్ 90స్లో. అంటే సోవియట్ యూనియన్ కాలంలో అమెరికా అనుసరించిన ఫారిన్ పాలసీని తనకు అనుకూలంగా మార్చుకొని అమెరికాకే ఛాలెంజర్గా చైనా ఎమర్జ్ అయింది. అంటే సోవియట్ యూనియన్ కాలంలో సోవియట్ కమ్యూనిస్ట్ పార్టీకి చైనా కమ్యూనిస్ట్ పార్టీకి విభేదాలు వచ్చిన నేపథ్యంలో కిసింజర్ డిప్లొమసీ అని, అప్పుడు Kissinger foreign policy expert, so ఆయన చెప్పిన డిప్లొమసీ ఏంటంటే మనము చైనాను కలుపుకొని సోవియట్ మీదికి సోవియట్ బలహీనపరచాలని. ఆ టైంలో ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా బీజింగ్ వెళ్ళారు, చైనా అధ్యక్షుడిగా డెంగ్ జియాఓపింగ్ ఉన్నారు. దాన్ని 70s, 80s, 90s వరకు స్లోగా చైనా ఎమర్జ్ అవ్వడం మొదలుపెట్టింది. సో సోవియట్ యూనియన్ శిథిలాల నుంచి రష్యా ఎమర్జ్ అయింది. ఎమర్జ్ అయ్యి అమెరికన్ ఆధిపత్యాన్ని సవాల్ చేయడం మొదలుపెట్టింది. అయితే ఇప్పటికీ అమెరికాకు నిజంగా ఒక పోటీనా అంటే కాదు. అమెరికా ఎకానమీతో పోలిస్తే సో రష్యన్ ఎకానమీ చాలా చిన్నది. రష్యన్ ఎకానమీ ఇండియన్ ఎకానమీలో సగం ఉంటుంది. ఇది 11th largest economy Russia. America amount first the largest economy America. So అందువల్ల మీకు రష్యాకు అమెరికాకు ఎకానమీలో లేదు, పవర్లో లేదు, పొలిటికల్గా లేదు. కానీ రష్యాకున్న స్ట్రాటజిక్ అడ్వాంటేజెస్ రష్యాకు ఉన్నాయి. యురేషియా, యూరప్ ఆసియా సంధి మధ్యలో ఉండడం, అది జాగ్రఫికల్ ఇంపార్టెన్స్. తర్వాత సోవియట్ కాలపు న్యూక్లియర్ లెగసీ, అంటే సోవియట్ యూనియన్లో కాలంలో అమెరికాకు పోటీగా అణ్వస్త్ర శక్తి ఉంది, అది రష్యా ఇన్హెరిట్ చేసింది. దాంతోపాటు పెద్ద ఎత్తున డిఫెన్స్ ఇండస్ట్రీ, మిలిటరీ ఇండస్ట్రీ ఉంది, ఇది కూడా సోవియట్ లెగసీ, అది రష్యాకు ఉంది. తర్వాత మీకు ఎనర్జీ బేసెస్ ఉన్నాయి రష్యాకు. సో ఓవరాల్గా అమెరికాకు పోటీ పడగలిగే రాజకీయ ఆర్థిక శక్తి రష్యాకు లేకపోయినా ఈ డిఫెన్స్, మిలిటరీ ఇండస్ట్రీ, ఎనర్జీ, దాంతోపాటు న్యూక్లియర్ వెపన్స్, ఈ మూడింటిని ఉపయోగించుకుంది రష్యా. ఉపయోగించుకొని తన జాగ్రఫికల్ లొకేషన్, స్ట్రాటజిక్నెస్, అంటే యూరప్ ఆసియాల మధ్య ఉండడము, యురేషియా ప్రాంతము. సో రష్యా ఒక రకంగా అమెరికాకు ఒక స్ట్రాటజిక్ రైవల్గా ఎమర్జ్ అయ్యారు. కానీ పుతిన్కు తెలుసు తన లిమిటేషన్స్, ఎన్ని చేసినా అమెరికాతో ఈక్వల్ కాలేడు. అందువల్ల చైనాతో కూడా కలుపుకున్నాడు. అందువల్ల రష్యా చైనా బంధాన్ని పెంచుకొని అమెరికాకు ఒక ఛాలెంజ్గా మిగిలాడు. సో రష్యా కూడా పుతిన్ ఒక వేసినటువంటి వ్యూహాత్మక అడుగులు అమెరికా ఆధిపత్యాన్ని సవాల్ చేశాయి. చివరకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను కూడా తన వైపు తిప్పుకోగలిగాడు. దాంతో ట్రాన్స్ అట్లాంటిక్ అలయన్స్ బ్రేక్ చేశాడు. అమెరికా యూరప్ల మధ్య ఉన్న స్నేహబంధం రష్యా విషయానికి వచ్చే వరకు, పుతిన్కి వచ్చే వరకు బ్రేక్ అయింది. మీరు మిగతా విషయాలు ఎక్కడా బ్రేక్ కాలే, కానీ పుతిన్కి వచ్చే వరకు ట్రాన్స్ అట్లాంటిక్ అలయన్స్ కూడా బ్రేక్ చేశాడు. అమెరికన్ డాలర్కు పోటీగా ఒక గ్లోబల్ ఛాలెంజ్ విసిరాడు. అందుకే మీకు బ్రిక్స్ సమావేశాల్లో కూడా బ్రిక్స్ కరెన్సీ అని ప్రతిపాదించింది పుతినే. వాస్తవంగా మన ఇండియా ఇప్పుడు ఇంత సమీప భవిష్యత్తులో లేదని కూడా అన్నాడు. ట్రంప్ చాలా తీవ్రంగా స్పందించాడు పుతిన్ ప్రతిపాదన. సో అందువల్ల అమెరికన్ ఆధిపత్యానికి రష్యా ఒక సవాలుగా తనకు తాను ఎమర్జ్ కాకపోయినా ఇతర దేశాలను ముఖ్యంగా చైనాను కలుపుకొని తన వ్యూహాత్మకమైన అడుగుల ద్వారా రష్యా ఒక ఎమర్జ్ అయ్యాడు. సో ఎమర్జ్ కావడము ఇదంతా జరుగుతుంటే అమెరికా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉండిపోయింది. అంటే జార్జియాపై అటాక్ చేస్తే అమెరికా ఏం చేయలేకపోయింది, క్రిమియా పైన అటాక్ చేస్తే ఏం చేయలేకపోయింది. ఆఖరికి 2022లో ఉక్రెయిన్తో అటాక్ చేసి ఒక రకంగా నాటోతో పరోక్ష యుద్ధానికి దిగాడు. ఆ నాటోతో పరోక్ష యుద్ధంలో కూడా వెస్ట్రన్ క్యాలిక్యులేషన్స్ అన్ని ఫెయిల్ అయి తాను విన్నర్గా నిలిచాడు.
విన్నర్గా నిలవడం వల్ల ఇలా ట్రంపే తోకముడిచే పరిస్థితికి వచ్చాడు. సో అందువల్ల అమెరికాతో పోటీ పడే క్రమంలో యూరోప్తో కూడా బలమైన ఆర్థిక బంధాన్ని కూడా పెంచుకున్నాడు. ముఖ్యంగా ఎనర్జీ. ఒక దశలో అయితే nearly 50% of European energy requirements రష్యానే meet అయ్యాయి. ఈవెన్ టుడే ఉక్రెయిన్ వార్ తర్వాత కూడా Russian liquefied natural gas LNG exports 51% యూరోప్కి వెళ్తాయి. So Nord Stream pipe line అని చెప్పి ఏకంగా రష్యా నుంచి జర్మనీకి పైప్ లైన్ వేశాడు. సో అందువల్ల అటు యూరోప్తో వ్యూహాత్మక బంధం పెట్టుకున్నాడు, ఇటు చైనాతో బంధం పెట్టుకున్నాడు, భారత్తో బంధం పెట్టుకున్నాడు. ఒక రకంగా తన అమెరికన్ యజమాని ప్రపంచంలో ప్రశ్నించడంలో పుతిన్ చాలా కీలక పాత్ర పోషించాడు. ఇక నాలుగవది సోవియట్ హిస్టరీ మనం తీసుకుంటే, అంటే జార్ చక్రవర్తుల కాలం నుంచి కమ్యూనిస్ట్ సోవియట్ యూనియన్ రోజుల నుంచి కూడా Soviet is mainly towards west. మీకు వెస్టర్న్ యూరప్, ఈస్టర్న్ యూరప్గా రెండవ ప్రపంచ యుద్ధానంతరం American sphere of influence capitalist western Europe అయింది. Soviet sphere of influence socialist eastern Europe అయింది. సో అందువల్ల పేరుకు ఏషియాలో కూడా ఎక్స్పాండ్ అయినా ఎంటైర్ వెస్ట్ వరల్డ్ లుక్ ఉండేది మా రష్యాకు. సో దాన్ని పుతిన్ మార్చాడు. మార్చి ఏషియా వైపుగా, అంటే this is the Asian century అని గుర్తించాడు పుతిన్. అది కూడా ఆయన తన స్ట్రాటజిక్ మైండ్కి ఒక ఉదాహరణ. అంటే ప్రపంచ balance of economic power shift అవుతుంది. Economic balance of economic power shift అయితే బ్యాలెన్స్ ఆఫ్ పొలిటికల్ పవర్ కూడా షిఫ్ట్ అవుతుంది అని గమనించాడు. గమనించి ఏషియా వైపు చూడడం మొదలుపెట్టాడు. మీకు ఉదాహరణకు మీకు 2013లో రష్యన్ ట్రేడ్లో 26% ఇండో పసిఫిక్ ప్రాంతంతో ఉండేది. అంటే ఇప్పుడు మనం ఇండో పసిఫిక్ అంటే ఇండియా, చైనా ఈ ప్రాంతం, ఒక రకంగా ఏషియా ప్రాంతం. సో 2021కి వచ్చేవరకు ఇది 34% పెరిగింది. మెయిన్లీ ఎనర్జీ ట్రేడ్ ఒక ఫ్యాక్టర్, కానీ ఎనర్జీ ట్రేడ్ కూడా 22 ఉక్రెయిన్ వార్ తర్వాత ఇంకా ఎక్కువ పెరిగింది. అందువల్ల ఎనర్జీ ట్రేడ్ కన్నా ముందే so in is trade with Asia, ముఖ్యంగా ట్రేడ్ విత్ ఇండో పసిఫిక్ పెంచాడు. సో రష్యా పుతిన్ గుర్తించింది the world is moving towards an Asian century అని. World is moving towards Asian century కనుక మనము ఏషియా వైపు తిరగాలి అని. ఒక్క చైనాతో ఇండియాతో రిలేషన్సే కాదు, ఈవెన్ అమెరికా మిత్ర దేశాలైన యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్తో, ఇతర అరబ్ దేశాలతో సంబంధాలు పెట్టుకున్నాడు. నార్త్ కొరియాతో బలమైన సంబంధాలు పెట్టుకుని North Korean forces even Russian ఫోర్సెస్తో కలిపి ఉక్రెయిన్ వార్లో కూడా పాల్గొంటున్నారు. ఇరాన్తో సంబంధాలు పెరిగాయి, పెంచుకున్నాడు. ఇరాన్ ఇచ్చినటువంటి డ్రోన్లు కూడా ఉక్రెయిన్ వార్లో వాడాడు. సో అంటే ఒక రకంగా అమెరికన్ ఇన్ఫ్లుయెన్స్ను ఛాలెంజ్ చేస్తూ, అమెరికన్ ఇన్ఫ్లుయెన్స్ అండర్మైన్ చేస్తూ మీకు ఇండో పసిఫిక్ ప్రాంతంలో పెట్టాడు. ఈ ఏషియా టువర్డ్స్ ఏషియాకు షిఫ్ట్ పుతిన్ పెద్ద స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ అది. సో ఇది నాలుగవది. ఐదవది Ukraine war. Ukraine war was చావో రేవో. Ukraine war breaking point or making point for Russia, అంటే ఒక డిఫైనింగ్ మూమెంట్ అంటారే. అంటే ఉక్రెయిన్ వార్లో రష్యా కనుక ఓడిపోతే that is the end of the Russia. So ఆ ఉక్రెయిన్ వార్లో రష్యా కనుక గెలిస్తే that is the big challenge to Europe. అందువల్ల ఉక్రెయిన్ వార్ ఏదో రష్యా ఉక్రెయిన్ వారే కాదు, వెస్ట్రన్ హెమిస్ఫియర్లో ఒక ఆధిపత్యానికి జరుగుతున్న యుద్ధం అది. అంటే యూరప్ అమెరికా ట్రాన్స్ అట్లాంటిక్ అలయన్స్ ఏంటంటే నాటోను రష్యాకు సమీపం వైపు ఎక్స్పాండ్ చేశారు. ఇక మిగిలిందల్లా ఉక్రెయిన్. ఇక నాటోను రష్యన్ పొలిమేరల్లాగా తీసుకొచ్చి రష్యన్ ఛాలెంజ్ను కంప్లీట్గా లేకుండా చేద్దామనేది అమెరికా యూరప్ల వ్యూహం. ఆ ట్రాన్స్ అట్లాంటిక్ స్ట్రాటజీని గమనించి ఉక్రెయిన్ వార్లో అగ్రెసివ్గా నిలిచాడు పుతిన్. ఇక్కడ అమెరికా యూరప్ క్యాలిక్యులేషన్స్ అన్నిటినీ ఫెయిల్ చేసి ఇలా ఉక్రెయిన్ వార్లో బ్యాటిల్ ఫీల్డ్ అడ్వాంటేజ్ పొంది 20% ల్యాండ్ తన చేతిలో పెట్టుకొని ఈ now calling shots. ట్రంప్కు గంగవీరలు ఎత్తిస్తున్నాడు. ట్రంప్కి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి వచ్చింది. యూరప్ నిట్ట నిలువునా చీలిపోయింది ఉక్రెయిన్ వార్ విషయంలో ఏం చేయాలని. అమెరికా యూరప్ల మధ్య అగాధం ఏర్పడింది. సో తన రైవల్స్ కంప్లీట్గా డివైడ్ చేశాడు ఉక్రెయిన్ వార్లో. అందువల్ల ఉక్రెయిన్ వార్ ద్వారా పుతిన్ వెస్ట్రన్ స్ట్రాటజీలను నిర్వీర్యం చేయడమే కాకుండా వెస్ట్రన్ ఆధిపత్యానికి ఒక పర్మనెంట్ ఛాలెంజ్ని విసిరాడు. సో అందువల్ల ఈ ఐదు రకాల డైమెన్షన్స్ వల్ల పుతిన్ ప్రపంచంలో ఒక బలమైన నాయకుడిగా, ఇవాళ ప్రపంచ నేతలంటే ట్రంప్, జిన్పింగ్, పుతిన్ అనే దశకు ఎదగగలిగాడు. అందువల్ల it's remarkable path కదా. 25 yearsలో ఒక కంప్లీట్ కావోస్లో ఉన్న కంట్రీకి నాయకుడిగా, అసలు ఒక బలహీనపడినటువంటి దేశానికి నాయకుడిగా ఇవాళ ప్రపంచంలోనే ఒక ఛాలెంజర్గా తాను ఎమర్జ్ అయ్యాడు, రష్యాను ఎమర్జ్ చేశాడు పుతిన్.